మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. ఆచార్య గారు విన్నారు కదా, పెట్టె తెరిచిన తర్వాత అప్పుడు వచ్చి మెరుగు పెడుతురు కానీ అని భానుమతమ్మ ఆచార్య గారికి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని ఆచార్య గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చేసిన ఘనకార్యాన్ని చాలంటూ ఇంకా నా మొహం చూస్తున్నావేంటి, తొందరగా వెళ్ళి తాళాలు తీసే వాళ్ళని తీసుకురండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అలాగే అని పున్నమి పృథ్వీ వెళ్తూ ఉంటారు. ఆగు, ఈ ఊరు నీకు తెలుసా? తాళాలు తీసే వాళ్ళ కోసం నువ్వు వెళ్ళి నువ్వు దారి తప్పిపోయావనుకో అదొక తలపోటు. భాగ్య నువ్వు కూడా తోడు వెళ్ళు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. భాగ్య, పున్నమి, వైషు ముగ్గురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇదంతా చూస్తుంటే అత్తయ్య శృతి పనిలాగానే ఉంది, అందుకే అమ్మమ్మను అంతలా రెచ్చగొడుతున్నారు అని వైష్ణవి అంటూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆ విషయం గురించి కాదు, నగల గురించి అని భాగ్య అంటూ ఉంటుంది. ఇప్పుడేం చేద్దామక్క అని పున్నమి అడుగుతూ ఉంటుంది. రెండే దారులు పున్నమి, నగలు పోయాయని అమ్మమ్మ గారి ముందు ఒప్పుకోవాలి, లేకపోతే అప్పు సొప్పు చేసి డబ్బు తీసుకొని నగలు చేపించి ఆ పెట్టెలో పెట్టడం అని భాగ్య చెప్తూ ఉంటుంది. అప్పు దొరికినా కూడా ఇప్పటికిప్పుడు నగలు చేపించడం కష్టం అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఒకవేళ అప్పు గురించి రేపెప్పుడైనా తెలిసింది అనుకో, నన్ను చంపినా చంపేస్తారు కదా అని పున్నమి చెప్తూ ఉంటుంది. మనం ఇలా నడుచుకుంటూ ఎంత దూరం వెళ్తామక్క అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇలాగే కాసేపు తిరిగి తాళాలు తీసే వాళ్ళు ఎవరూ లేరని అమ్మమ్మ గారికి చెప్తాము అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఈలోపు కళావతి అత్తయ్య శృతి ఇద్దరూ కలిసి తాళాల వాళ్ళను తీసుకొచ్చి అమ్మమ్మ ముందు నిలబెడతారేమో అని వైష్ణవి చెప్తూ ఉంటుంది. అసలే అసలే టెన్షన్గా ఉన్నాను, జరిగే విషయాలన్నీ చెప్పి ఇంకా టెన్షన్ పెట్టకు అని పున్నమి అంటూ ఉంటుంది. చేసేదేం లేదు వదిన, నగలు ఎలాగైనా అమ్మమ్మకు అప్పచెప్పడమే దీనికి పరిష్కారము అని వైష్ణవి చెప్తూ ఉంటుంది. పున్నమి కొద్దిసేపు ఆలోచిస్తూ ఉంటుంది. పృథ్వీకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు పున్నమి అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. మేము బయట ఉన్నాం వకీల్ సాబ్, జైల్లో ఉన్న నాన్నని ఒక్కసారి కలవాలి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఈ టైంలో అంకుల్ని కలవాలా, ఎందుకు పున్నమి అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఒకసారి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో నగలు కానీ డబ్బు కానీ ఉంటే వాటితో బంగారం చేపించి అమ్మమ్మ కాళ్ళ మీద పెడతాను, అందుకోసం నాన్న పర్మిషన్ తీసుకోవాలి, ఇప్పుడు ఇంతకు మించిన సొల్యూషన్ నా దగ్గర లేదు అని పున్నమి పృథ్వీకి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ వకీల్ సాబ్, ఎలాగైనా నాన్నతో మాట్లాడాలి మాట్లాడాలి కనుక్కోండి ఒకసారి అని పున్నమి అడుగుతూ ఉంటుంది. సరే పున్నమి అని పృథ్వీ ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే జైలర్ గారికి ఫోన్ చేస్తాడు. శివదేవ్ అంకుల్ని కలవాలి, టూ మినిట్స్ అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. లేదు పృథ్వీ గారు, లాస్ట్ టైం మీకు పర్మిషన్ ఇచ్చినప్పుడు అగ్నిదేవ్ గారు కూడా వచ్చి పెద్ద ఇష్యూ జరిగింది, శివదేవ్ గారితో మాట్లాడాలంటే కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోండి అని జైలర్ గారు ఫోన్ పెట్టేస్తాడు. ఇక పృథ్వీ వెంటనే ఫోన్ పృథ్వీకి ఫో పృథ్వీ వెంటనే పున్నమికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. సరే వకీల్ సాబ్ అని పున్నమి ఫోన్ పెట్టేస్తుంది.
నాన్నను కలవటానికి జైలర్ గారు పర్మిషన్ ఇవ్వనన్నారంట అని పున్నమి వైష్ణవి భాగ్యకు చెప్తూ ఉంటుంది. ఉన్న ఒకదారి మూసుకుపోయింది, ఇప్పుడు ఎలా వదినా అని వైష్ణవి అడుగుతూ ఉంటుంది. అయితే దొంగదారిలోనే వెళ్దాం అని పున్నమి అడుగు పున్నమి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి పున్నమి, దొంగతనం చేస్తావా అని భాగ్య అంటుంది. లేదక్క, మా నాన్న మా నాన్నమ్మ ఏ లోకంలో ఉన్నా కూడా నన్ను అర్థం చేసుకుంటుంది. నేను కష్టంలో ఉండి డబ్బు నగలు తీసుకుంటున్నానని మా నాన్నమ్మకి అర్థమవుతుంది. నగలు దొరకగానే డబ్బు అయితే డబ్బు, నగలైతే నగలు తీసుకున్న చోటే పెట్టేస్తాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి, నీకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను, నువ్వు ఎలా అంటే అలానే అని భాగ్య చెప్తూ ఉంటుంది. సరే పదండక్క వెళ్దాం నానమ్మ ఇంటికి అని పున్నమి చెప్తూ ఉంటుంది. వైషు, భాగ్య, పున్నమి ముగ్గురు కలిసి రాజమహల్కి వెళ్తారు. రాజమహల్కి తాళం వేసి ఉండటం చూసి పున్నమి, రాజమహల్కి తాళం వేసి ఉంది, లోపలికి ఎలా వెళ్తావు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. దొంగదారిలోనే వెళ్ళాలా అని భాగ్య అడుగుతూ ఉంటుంది. దొంగదారి కాదక్క, రాజదారిలోనే వెళ్ళొచ్చు. తాళాలు నాన్న జైలుకి వెళ్తూ నాకే ఇచ్చాడు, కానీ అవి ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం లాక్ ఓపెన్ చేసి డైరెక్ట్గా లోపలికి వెళ్తే ఎవరైనా చూస్తే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తారేమో, అప్పుడు మనం దొంగతనానికి వచ్చినట్లు అందరికీ అర్థమైపోతుంది. అందుకే మనం రాజదారిలో వెళ్లకుండా వేరే దారిలో వెళ్దాం అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంకొక దారుందా పున్నమి అని భాగ్య అడుగుతుంది. ముందక్క రండి వెళ్దాం అని పున్నమి భాగ్యని వైశ్యుని తీసుకువెళ్తుంది. రాజమహల్లోకి వెళ్తుంది. వదిన, ఎవరైనా వస్తే మనల్ని దొంగలు అనుకుంటారేమో వదిన, నాకు చాలా భయంగా ఉంది వదిన అని వైష్ణవి అడుగుతూ ఉంటుంది. ఏం భయపడకు ఏం భయపడకు వైషు, ఇది మా ఇల్లే, ఎవరూ రారు. నేను నగలు కావాలని అడిగితే మా నాన్న సంతోషంగా ఆస్తి మొత్తం రాసిచ్చేవాడు. కానీ వీలు కుదరక అడగకుండా ఇలా దొంగలాగా ఇంట్లోకి రావాల్సి వచ్చింది. మా నాన్నమ్మ ఎప్పుడు కూడా నన్ను అర్థం చేసుకుంటుంది, ఇప్పుడు నగలు తీసుకున్నా కూడా అర్థం చేసుకుంటుంది. మీరు ఎక్కడే ఉండండి, నేను వెళ్ళి నగలు తీసుకొస్తాను. ఏదైనా శబ్దం వస్తే, ఎవరైనా వచ్చినట్టు అనిపిస్తే వెంటనే నాకు చెప్పండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి బెడ్రూమ్లోకి వెళ్ళగానే రాజమాత ఫోటో కనిపిస్తుంది. రాజమాత ఫోటో చూసి, నానమ్మ, నన్ను నాన్నని ఒంటరి వాళ్ళని చేసి నువ్వు ఈ లోకం నుంచి వెళ్ళిపోయావు. ఈ ఇంటికి వారసురాలు రావాలని ఎంతగానో ఆశపడ్డావు, కానీ వారసురాలు రాకముందే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయావు. నానేమో జైల్లో ఉన్నాడు. జైలుకి వెళ్ళిన ప్రతిసారి నాన్న మీ గురించి అడుగుతున్నాడు. నాన్నకు మీరు చనిపోయిన విషయం చెప్పలేదు. జైల్లో జైల్లోనే చాలా బాధపడతారని చెప్పలేదు. ఇంటికి తీసుకొచ్చాక నెమ్మదిగా చెప్దామనుకున్నాం నానమ్మ. మీ ఆశీర్వాదం, దేవుడి దయ వల్ల వకీల్ సాబ్ నేను ఒకే దగ్గర ఉన్నాం. వకీల్ సాబ్ తన వాళ్ళను కలుసుకున్నారు. నాన్నకి ఎటువంటి లోటు లేకుండా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇప్పుడు కూడా ఎందుకు వచ్చామంటే ఆ ఇంట్లో నగలు పోయాయి, ఇక్కడి నుంచి నగలు తీసుకెళ్ళి ఆ ప్లేస్లో పెడదామనుకుంటున్నాం నానమ్మ. నీకు తెలుసు కదా నేను ఏ తప్పు చేయనని. ఆ నగలు దొరకగానే మళ్ళీ వాటిని తిరిగి తీసుకొచ్చి ఇక్కడే పెట్టేస్తాను నానమ్మ అని పున్నమి చెప్తూ ఉంటుంది.
పున్నమి కబోర్డ్స్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఒక కబోర్డ్లో నగలు కనిపిస్తాయి. ఆ నగలు తీసి చూస్తూ ఉంటుంది. ఈ నగలేంటి, అచ్చం అమ్మమ్మ గారు నాకిచ్చిన నగల్లాగానే ఉన్నాయి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. దానిలో ఒక చైన్ కూడా కనిపిస్తుంది. ఆ చైన్ తీసి చూసి చూసేసరికి భానుమతమ్మ చేతిలో పున్నమి వేసిన చైను, అక్కడ రాజమాత ఇంట్లో ఉన్న చైను రెండు కూడా ఒకేలా ఉంటాయి. ఇదేంటి అసలు నగలు, చైన్స్, అన్ లాకెట్స్ అన్నీ ఒకేలాగా ఉన్నాయి, ఇదెలా సాధ్యం? ఇద్దరికి ఒకే రకమైన నగలు చేపించారా, లేకపోతే ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య ఏదైనా సంబంధం ఉందా అని పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు అగ్నిదేవ్ మయూక రాజమహల్ దగ్గరికి వస్తారు. రాజా కలకల మాట్లాడే మనల్ని ఆ పున్నమి ఇంట్లో నుంచి మెడబట్టి బయటికి గింటించింది అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. భార్యాభర్తలిద్దరికీ పని పెంట లేనట్టు ఈ రాజమహల్కి కాపలా కాస్తారంటున్నానా అని మయూక చెప్తూ ఉంటుంది. వాళ్ళు కాపలా కాసేలోపు ఈ రాజమహల్లో ఉన్న డబ్బు నగలు కాజేయడానికే మనం ఇక్కడికి వచ్చాం మయూక అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ఎక్కడ ఏమున్నాయో ఆ పృథ్వీ పున్నమి కంటే కూడా నాకే బాగా తెలుసు అని అగ్నిదేవ్ మయూకకి చెప్తూ ఉంటాడు. వాళ్ళు వచ్చేలోపు అన్నీ సర్దేయాలి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అన్నీ వద్దు డాడీ, అక్కడక్కడ కొన్ని కొన్ని ఉంచేద్దాం, లేకపోతే దొంగతనం చేసినట్టు వాళ్ళకు కూడా అర్థమైపోతుంది అని మయూక చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు మయూక అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. సరే డాడీ లోపలికి వెళ్దాం పదా అని మయూక అంటూ ఉంటుంది. పద మయూక అని అగ్నిదేవ్ కూడా అంటూ ఉంటాడు. అటు నుంచి వెళ్దాం డాడీ అని మయూక అంటుంది. అటు నుంచి వెళ్దాం ఎందుకు, మనం డైరెక్ట్గానే వెళ్దాం అని అగ్నిదేవ్ అంటాడు. డాడీ మన దగ్గర తాళాలు లేవు, అంతకు మించి ఎవరైనా చూసారంటే మనం దొంగలమని అనుకుంటాడు అని మయూక అంటూ ఉంటుంది. మన రాజమహల్లోకి మనం వెంట మనం రావడానికి దొంగలంటారా మనల్ని, ఇల్లు రిపేర్ చేయడానికి వచ్చామనుకుంటారు, ఏం పర్వాలేదు లోపలికి వెళ్దాం పదా అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మరి తాళాలు డాడీ, తాళాలు లేవు కదా అని మయూక అంటుంది. అగ్నిదేవ్ జేబులో నుంచి తాళాలు తీసి చూపిస్తూ ఉంటాడు. ఇవెక్కడివి డాడీ అని మయూక అడుగుతూ ఉంటుంది. ముందు జాగ్రత్తగా చేపించి ఉంచాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. నువ్వు సూపర్ రెడీ అని మయూక అంటూ ఉంది. ఇంకా పద వెళ్దాం అని రాజమహల్లోకి తాళాలు ఓపెన్ చేయగానే వైష్ణవి భాగ్యకి సౌండ్ వస్తూ ఉంటుంది. ఎవరో వచ్చినట్టున్నారు, వెంటనే పున్నమికి చెప్తాం పద అని భాగ్య అంటూ ఉంటుంది. వైష్ణవి భాగ్య ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ పున్నమి ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటారు. పున్నమి ఎవరో వచ్చారు, సౌండ్ వస్తుంది అని భాగ్య చెప్తూ ఉంటుంది. సరే అక్క, మెయిన్ డోర్లో నుంచి కాకుండా ఇలా పక్క నుంచి వెళ్దాం పదండి అని పున్నమి అంటుంది. ఇక అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా రాజమహల్లోకి వచ్చేస్తారు. ఎవరైనా ఉన్నారేమని చుట్టూ చూసుకుంటూ ఉంటారు. ఎవరూ లేరని రాజమాత రూమ్లోకి వెళ్తూ ఉంటారు.
వాళ్ళు అలా వెళ్ళగానే పున్నమి వాళ్ళు ఆ పక్క నుంచే బయటికి వచ్చేస్తుంటారు. ఒకరికొకరు ఎదురు పడకుండా చూ చూడకుండా వచ్చేస్తారు. ఇక అగ్నిదేవ్ మయూక రాజమాత బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఎదురుగా రాజమాత ఫోటో ఉంటుంది. ఫోటో చూసిన మయూక ఇదంతా కూడా ఈ ముసలిదాని వల్లనే జరిగింది డాడీ అని అగ్నిదేవికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.